బ్లాక్ మార్కెట్ లో కూడా వాళ్ళు గ- కోరినటువంటి ఏదైతే పత్తి మ- మందులో లేకపోతే అది కొంటేనే ఇది ఇస్తామని చెప్పేసి అంటున్నారు, నిజమేనా?
నానో యూరియా తీసుకోవాలి, లేకపోతే డిఏపి ఏదైనా పోటీ పెట్టి దాంట్లో ఉన్న దాంట్లో డిఏపి పెట్టుకోవాలి, పోటీ పెట్టుకోవాలి, లేకపోతే నానో యూరియా తీసుకోవాలంటే నానో యూరియాది మాకు దాని గురించి ఇప్పుడు వరకు తెలియదు.
ఉమ్,
ఏది మందు దీనికి సేమ్ అవుతుంది అంటారు, అది పది రోజులు కూడా ఉంటుందో ఉంటుందో మాకు తెలియదు.
ఉమ్, అవును.
ఇప్పుడు యూరియా బత్త ఎత్తే నలభై ఐదు కిలో యాభై కిలోలు ఎత్తే ఓ పదిహేను ఇరవై రోజులు ఉండేది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నానో యూరియా పెడతాను, డిఏపి పెడతాను, దానికి పూట డిఐ బత్త నాలుగు పద్దెనిమిది వందలు, ఈ మూడు వందలకు పద్దెనిమిది వందలు ఎట్లా ఎట్లా సాధ్యమవుతుంది?
నోరి అమ్మ.
ఇరవై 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 ఇస్తారు.
అవును.
లేకపోతే ఇక్కడ ఏదైతే స్టాక్ ఉంటుందో ఏదైతే స్టాక్ ఉంటుందో ఆ స్టాకుని మూడు వందలకు ముడి పెడితే మాకు ఎట్లా సాధ్యమవుతుంది?
అదే అంటున్నా ఇప్పుడు అది కొంటేనే ఆ, ఆ.
మాకు కావాల్సింది వరికి కావాల్సింది ఒక బత్త ఎత్తే సరిపోతుంది.
ఉమ్.
ఈ ఒక్క బత్తోడు నాలుగు పద్నాలుగు వందల యాభై పద్నా పద్నాలుగు వందల యాభై రూపాయలు పెట్టి ఎట్లా కొంటాడు?
అదే అంటున్నా, మీరేమో ఇట్లా చెప్తా ఉన్నారు, వాళ్ళేమో ఇదంతా అసలు యూరియా కొరతనే లేదు.
ఇట్లా కాదు, ఇట్లా కాదు సార్. ఇప్పుడు మేము యూరియా కావాలి మాకు, మేము చేసేది పొలానికి పద్నాలుగు వందల యాభై పెట్టి మేము ఎట్లా తీసుకోగలుగుతాం?
ఆ. ఉమ్, ఉమ్. అది కూడా కరెక్టే.
ఇప్పుడు నిజంగా ఒక వ్యవసాయానికి సంబంధించిన ఈ పలానా వాళ్ళకు మేము పొలానికి అయితే ఇంత చేసుకోవాలి కదా.
ఆ, ఇదంతా ప్రతిపక్షాలు చే- ఆహా, ప్రతిపక్షాలు సంబంధించి చేస్తున్నాయి, అసలు మాకు సంబంధం లేదు.
ప్రతిపక్షం పక్క పెట్టు, ప్రతిపక్షం ప్రతిపక్షాన్ని పక్క పెట్టు, రైతులకు జరిగేది ఏం కావాలనేది కావాలి.
అవు. ఉమ్,
ప్రతిపక్షం వాళ్ళు ఏదో మొత్తుకుంటారు చేస్తారు అనేది కాదు ఇక్కడ.
ఉమ్.
రైతుల మీద నీ అభిప్రాయం ఏంది? నీ మంచితనం ఉంటే నువ్వు బత్తాలు పంపించిన వాళ్ళు ఎందుకు వాళ్ళు ఎందుకు అవుతారు? నువ్వు ఇరవై రోజులు ఒకసారి లోడ్ అయితే ఎక్కడ అవుతుంది? నువ్వు ఇవ్వకపోతే కేంద్రం అంటారు, కేంద్రం అంటారు, రాష్ట్రం అంటాడు. అక్కడ ఏముంది? కేంద్రంలో వాళ్ళు ఇవ్వలేదు.
అవు.
మరి నువ్వు బాగా మాట్లాడినావు కదా, ఏమైంది?
As it is.